కేంద్రంలో ఆ రోజులలో పెట్రోల్ ధర డీజిల్ ధర పెరగడం అదేవిధంగా కేంద్రంలో మూడు లాలు ప్రవేశపెట్టడం దానికి వ్యతిరేకంగా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఆ రోజులలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడుగా అదేవిధంగా రేవంత్ రెడ్డి అందరం మళ్ళు రవి మొదలు పెడితే అందరం కూడా ఇలా ఆల్మోస్ట్ ఆల్ దూపితే పదహారు మందిని అనాడు మేము ఉద్యమంలో పాల్గొన్నాం సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో మా కేసు రిజిస్టర్ జరిగింది దీనికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజల వ్యతిరేక విధానాలను ప్రజలకు చెప్పాలని ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రోగ్రామ్ ఇస్తే అందులో నేను కూడా పాల్గొన్నా మొత్తం పదహారు మంది మీద కేసు పెట్టారు ఇప్పటికి కేసులు నడుస్తూనే ఉన్నాయి ఇవాళ నేను పోయి పదో తేదీన డేట్ ఉంటే పోయి ఇద్దరు షోరిటీలకు పదిహేను వేలు పదిహేను వేలు ఇచ్చి ముప్పై వేలు కట్టి రావడం జరిగింది ఇందులో అందరూ ఉన్నారు నేను ఈ చార్జ్షీట్ లో పదహారు మంది నాయకులు అందరూ కోట్ల చుట్టూ తిరుగుతున్నా అదే కాకుండా గతంలో కేసీఆర్ ప్రభుత్వం జైభీం కార్యకర్తలు పంచగుట్టలో అక్కడ స్థలం ఉన్నది ట్రాఫిక్ ప్రాబ్లం లేదని జైభీం కార్యకర్తలు అంబేద్కర్ మీద అభిమానంతో అంబేద్కర్ స్టాచ్యూ పెడితే దాన్ని కూడా ఒక రోజు ముందు ఫోర్టీన్ ఆయన జన్మదినం ఉంటే పదమూడు పొద్దున కూలో కొట్టారు అది పేపర్లో చూసి నేను ధర్నా చేశా ఆ తర్వాత మళ్ళీ మీరు పెడతారంటే పెట్టమంటే దానికి నేను కొత్త విగ్రహం తెస్తే దాన్ని కూడా జూన్ జూలై ఎయిటీన్త్కు కు తెస్తే దాన్ని కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్ పెట్టి పద్దెనిమిది మంది మీద కేసులు పెట్టారు ఒక్కొక్కరికి ట్వంటీ థౌజండ్ ఇవ్వడం జరిగింది ఆ కేసు నడుస్తూనే ఉన్నది ఇంకోటి ఏదైతే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజులో ఉస్మానియా హాస్పిటల్ మంచి తీర్చిదిద్దుతా ఎనక కూడా కడతా పాత బిల్డింగ్ అయిందని చెప్తే అది ఏం చేస్తున్న చూడడానికి నేను అదేవిధంగా ఫిరోజ్ పోయాం దాని మీద కూడా కేసు ఇట్లా చెప్పుకోబోతుంటే ఎన్నో కేసులు నా మీదనే కాదురా బాబు ప్రతి కార్యకర్త కూడా గ్రామాలలో బిఆర్ఎస్ వ్యతిరేకంగా కోరాడి వాళ్ళ ఇంటి పంచాయతీ కాదు వాళ్ళ సొంత పంచాయతీ కాదు ప్రభుత్వ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆనాడు ఉన్నటువంటి కేంద్రం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడిన ఎవరు కూడా తన ఇంటి గురించి కానీ తన పొలం గురించి కొట్లాడిన కేసులు కావి దీనికి మా మల్లికార్జున్ ఖర్గే చాలా క్లియర్ గా చెప్పాడు గతంలో ఇలాంటి కేసులు ఉంటే మా కర్ణాటకలో అన్ని తీసేసిన అన్నారు అందుకు మల్లికార్జున్ ఖర్గే క్లియర్ మీటింగ్ లో చెప్పాడు ఈ కేసులన్నీ చేయాలని దయచేసి ఇవి మర్డర్ కేసులు కావు భూముల పంచాయతీ కాదు కేవలం పార్టీ పరంగా టిఆర్ఎస్ గవర్నమెంట్ చేసే తప్పుడు విధానాల మీద మేము ప్రజలకు చెప్పడానికి ధర్నాలు చేసిన తప్పితే మా ఇంటి గురించి చేయలే ఏ కార్యకర్త కూడా ఇంటి గురించి చేయలే దాన్ని ఇమీడియట్ గా ఈ కేసులను విత్డ్రా చేయాలి ఏదైనా మర్డర్ కేసు భూముల చేయకండి కానీ ఇది పార్టీ పరంగా కొట్లాడినాం బాబు పాటించిన ఆదేశాలను పాటించిన హైకమాండ్ ఏది చెప్తే ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేశారు కనుక ఈ కేసులు ఎత్తేకపోతే ఎన్ని రోజులు ఈ జమానత్లు ఇవ్వాలి రెండేసి జమానత్ ఒక్కొక్కరికి ఒక ఇద్దరు దానికి జమానత్ ఇస్తే వాళ్ళు కూడా పదిహేను వేలు పదిహేను వేలు ఐడెంటిటీ కార్డు పెట్టి వాళ్ళ ఏది కార్డు పెట్టి వాళ్ళు ఇస్తే నేను బయటకు వచ్చిన నేను అనేది ఎన్ని రోజులు ఇది పంచాయతీ నాకు అర్థం కాదు దీని మీద అన్ని తీసుకుంటున్నాడు మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలన్నీ పూర్తి చేయడానికి పూర్తిగా అదేవిధంగా పర్సెంట్ రిజర్వేషన్ కూడా చేసి చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తుండు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో నలభై రెండు పర్సెంట్ బడుగు బలైన వర్గాలకు వస్తుంది దీని మీద నా ఉద్దేశంలో ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని వాళ్ళ అడ్వకేట్ జనరల్ కు చెప్పి కేసులు విత్డ్రా చేయకపోతే కార్యకర్తలు అపోహలు వస్తున్నాయి దాంతో పాటు ఒక రిక్వెస్ట్ నేను గారు చెప్పదలుచుకున్నా రేపు జరగబోయే ఎన్నికల్లో సిటీలో ఏ రా బాబు సైకిల్ మోటార్ మోటో పట్టుకోవడం చాలా చేయడం పిల్లలందరూ ఉన్నారు యూత్ ముఖ్యంగా ఈ చాలా ఏంటని పిల్లలందరూ బాధపడి చెప్తున్నారు ఏం సార్ అరే కబస్ వచ్చే ఎన్నికలు రేపు లోకల్ బాడీ ఎన్నికలు మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు ఈ యువకులే కదా ఓటు వేసేది యువకులు వేస్తారు స్కూటర్ మీద ఆరు వీలర్లకు ఈ చాలర్లు తక్కువ చేయమని కోరుతున్నా దీంతో పాటు ఈ కేసులని విత్డ్రా చేస్తే ప్రజలలో కార్యకర్తల్లో అభిమానం పెరుగుతుంది మా పార్టీ వచ్చిన తర్వాత మా కేసులు ఎత్తేసని మళ్ళీ ఉత్సాహంగా ఏదైనా సరే మా ప్రభుత్వం వచ్చింది మాకు న్యాయం చేస్తుందని వాళ్ళు కూడా రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో పంచాయతీ నగరపాలికలో జిల్లా పరిషత్లో అదే విధంగా సిటీలో కూడా కార్పొరేట్ మెంబర్లకు గెలవడానికి మంచి అవకాశం ఉంటది కాబట్టి నేను ఒక సీనియర్ నాయకుడుగా ఓబీసీ కన్వీనర్ గా మాజీ పిసిసి అధ్యక్షుడుగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఇది కావాల్సింది ఇవాళ కూడా మా ఎవరు జగ్గారెడ్డి మీటింగ్ పెట్టిండు సిటీది ఆ మీటింగ్ లో కూడా ఈ మాట చెప్తా ఎందుకంటే కార్యకర్తలు ఉంటేనే కదా ఓటర్లు వేసేది ఓట్లు ఓటర్లను వాడు మా కార్యకర్తలే మనం గెలిచిన చెప్తున్నాం కార్యకర్తలు విజయం అంటున్నాం మరి కార్యకర్తలు అన్యాయం జరుగుతున్నప్పుడు వారి గురించి ప్రభుత్వం ఆలోచన చేయాలి మన ప్రభుత్వం వచ్చింది ఆరు డిక్లరేషన్ తో పాటు ఈ కేసులు కూడా ఎత్తివేస్తే గ్రామ గ్రామాలలో కార్యకర్తలు సంతోషపడతారు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ఉత్సాహంగా పనిచేస్తారు అదేవిధంగా ఇప్పుడు చైర్మన్లు కూడా నిర్ణయం జరుగుతుంది మీనాక్షి నటరాజు చెప్పారు ముప్పై రోజులు లోపల జరగాలని అదేవిధంగా ప్రతి జిల్లాలో అధ్యక్షులు కార్యకర్మి కావాలని ప్రయత్నం చేస్తున్నారు అందులో భాగంగా ఈ కేసులు ఎత్తేస్తే తప్పనిసరిగా ప్రతి కార్యకర్త రాత్రి పగలనక కష్టపడతారు ఎలక్షన్ రోజు నిలబడతారు ఓటర్లను తీసుకొస్తారు కాంగ్రెస్ ఫేవర్ లో ఓటు ఇప్పిస్తారు కనుక ఈ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా పిలిచి మాట్లాడండి ఇది మర్డర్ కేసులు కావు భూముల తగాదాలు కావు ఇది పార్టీ గురించి కేంద్ర ప్రభుత్వం కేంద్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఇచ్చిన ప్రకారంగా మా ఇక్కడ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవేంత్రి అందరం కూడా మేము కూడా రోడ్ల మీద పోయినాం దీన్ని ఎత్తేయాలని మూడు ఏదైతే పార్లమెంట్ లో అదే విధంగా పెట్రోల్ డీజిల్ ధరతో చేశాం కనుక ఇది ముఖ్యంగా ఏదైతే పోలీస్ స్టేషన్ ఉందో మన సైఫాబాద్ వాళ్ళు కేసు పెట్టిన నేను ఇవాళ వేలు జామీన్ ఇచ్చి బయటకు వచ్చిన అదే విధంగా ఎవరు పెడతాడు ఉంటే మా దగ్గర ఏదో పిసిసి ప్రెసిడెంట్ అయినా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయిన పెడతారు పేదోడేస్తాడు రాబాయి వాళ్ళు ఏమంటూ జామీన్ పెట్టాలి అంటున్నారు ఇస్తారేమో తర్వాత కానీ కేసు ఏ వరకు వాడు ఊళ్ళోకెళ్ళి రావాలి నల్గొండ కోర్టుకు రావాలి లేకుంటే మహబూన కోర్టుకు రావాలి అంటే ఎంత కష్టం చెప్పిన ఈ కేసులు అన్ని చేస్తే కార్యకర్తలు పని పనిచేస్తారు జయంతి నటరాజన్ గారు ఇచ్చిన ఆలోచన బాగుంది అదే విధంగా మల్లికార్జున్ ఖర్గే గారి వారి ఎక్స్పీరియన్స్ చెప్పారు మేము కర్ణాటకలో గతంలో పెట్టిన కేసులు అని మేము అన్ని అని చెప్పారు ఇక్కడ కూడా ఎత్తేయాలని ముఖ్యమంత్రి గారిని విధంగా పిసిసి అధ్యక్షులు కూడా మహేశ్వర్ కుమార్ కూడా గౌడ్ గారు కూడా తప్పనిసరిగా దీని మీద శ్రద్ధ తీసుకొని ఎంత తొందరగా తీపిస్తే బిఫోర్ పంచాయతీరాజ్ నగరపాలిక ఎన్నికలు నిర్ణయం జరుగుతుంది మూడు నెలలలో కూడా ఎలక్షన్ జరగాలి కాబట్టి అప్పుడు ప్రతి కార్యకర్త ఉత్సాహంగా వచ్చి ఎన్నికల్లో పాల్గొని మనం సెలెక్ట్ చేసినటువంటి అభ్యర్థికి ఓటు చేసి గెలిపించడానికి వాళ్ళు కూడా శాయశక్తితో కృషి చేస్తారని ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా దీన్ని కొద్దిగా హైలైట్ చేయండి ఎందుకంటే ఊర్ల ఊర్లలో పిల్లలు ఫోన్ చేస్తారు ఏమైనా ఎన్ని అయి కోర్టుల చుట్టూ తిరగాలి సర్కార్ వచ్చి ఎన్ని రోజులైంది మమ్మల్ని మర్చిపోయిన మీరు మేము కొట్లాడలేదా అని నిలదీస్తున్నారు ఫోన్ల అది నాకు కూడా అనుభవం ఇచ్చింది నేను మొదటి నుంచి తిరుగుతూనే ఉన్నా ఏది మన మన ఉస్మానియా హాస్పిటల్ కేసు కానీ అంబేద్కర్ కేసు ఇది కొత్త కేసు వచ్చింది ఇట్లా పదహారు మంది ఉన్నారు అందరు పోయి జామీన్ ఇచ్చి రావద్ద వస్తున్నారు కానీ గ్రామాలలో పైసలు ఎవరి దగ్గర ఉన్నాయి ఇవాళ పదేండ్ల బిఆర్ఎస్ దోచుకొని పోయిండ్రు మా కార్యకర్త రోడ్ల మీద తిరుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు బస్ యాత్ర పెడితే సక్సెస్ చేశారు బట్టి పీపుల్ చేస్తే కూడా సక్సెస్ లేదా కనుక నా కార్యకర్తలకు న్యాయం చేయమని కోరుతున్నా తప్పనిసరిగా ఈ పని అయితే కార్యకర్తలు ఉత్సాహం పెరుగుతుంది ఎన్నికల్లో చురుకుగా పాల్గొని మన అభ్యర్థులను గెలిపిస్తారని కోరుతున్నా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఏం జరిగిందో నాకు తెలియదు మన ఏదైతే క్రికెట్ లో విషయంలో వచ్చింది అది ఏందో నాకు తెలియదు తెలియని సబ్జెక్ట్ నేను నేను మాట్లాడింది నిన్న అక్కడ ఏదైతే పక్కకున్న భూమి మళ్ళా అందులో రెండు వేల కార్లు నిలబడింది మరి రేపు ఐపీఎస్ ఐపీఎల్ జరిగితేకోవాలి దానికి వాడు గోడ కట్టేసిండు ఏది గేట్ల దగ్గర దాన్ని తీపించినా అది కూడా శ్రీధర్ బాబు ఇండస్ట్రీ మినిస్టర్ తప్పనిసరిగా ఆయన చెప్పి ఆ గోడ కూడ అదేవిధంగా ఒక కోరిక ఉన్నది ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు యావత్ భారతదేశంలో చేయని చేస్తుండు ఫోర్త్ సిటీ అంటాడు ఢిల్లీ పోయిండు నేను మాకు ఇవ్వాలి ట్వంటీ ట్వంటీ సిక్స్ లో మేము మా తెలంగాణలో స్పోర్ట్స్ నడిపిస్తాం స్పోర్ట్స్ డే తప్పిస్తాం చెప్పారు అది అన్ని ఈవెంట్స్ మేము చేస్తామన్నారు కాబట్టి ఈ భూమిని కూడా తీసుకోవడానికి అక్కడ ఇండస్ట్రీ ఉండేవాడు మూసేసిండు లేబర్ కు పైసలు ఇవ్వలే అది కూడా ఎవరు తెలుసా ఎవడు పారిండు రిలయన్స్ అంబానీ వర్గం తీసుకొని మళ్ళీ చేంజ్ చేసిండు ఎందుకంటే ఇది జరిగింది టూ థౌజండ్ జరిగింది కనుక దీన్ని కూడా మన శ్రీధర్ బాబు చొరవ తీసుకొని దాన్ని ఆపితే వచ్చే తరం వారికి లాభం అవుతుంది పైసలు అంటే నోట్లు అంటే ప్రింట్ చేయగలుగుతాం స్థలమే లేదు కనుక ఆ స్థలాన్ని కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి ఎవడే కానీ ఒక యాక్షన్ పెడితే పక్కకున్న అడుగుతారు పక్కకుండే హైదరాబాద్కి ఎందుకు అడగలే అంటే ఇది పెద్ద గూడపూట అని జరిగింది కేసీఆర్ కేటీఆర్ ప్రభుత్వం దీన్ని ఛేదించి అది కూడా స్పోర్ట్స్ కు ఉపయోగిస్తే బాగుంటది అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ